విద్యార్థినులకు ప్రగతి స్కాలర్షిప్. AICTE Pragati స్కాలర్షిప్లకు నోటిఫికేషన్ విడుదల. సాక్షి, అమరావతి. సాంకేతిక విద్యలో డిగ్రీ, డిప్లొమా చదువుతున్న విద్యార్థినులకు ఆర్థిక సహాయం అందించడానికి అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE Pragati స్కాలర్షిప్ లను ప్రకటించింది. ఈ పథకానికి అర్హులైన విద్యార్థినుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. అక్టోబరు ముప్పై ఒకటిలోపు జాతీయ scholarship portal H T T P S colon slash slash scholarships dot gov dot I N ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దరఖాస్తుతో పాటు ఆధార్తో అనుసంధానం చేయబడిన బ్యాంక్ ఖాతా వివరాలను జతచేయాలని పేర్కొంది. కుటుంబ వార్షిక ఆదాయం రూ. ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఒక కుటుంబంలో గరిష్టంగా ఇద్దరు బాలికలకు ఈ సహాయం లభిస్తుంది. AICTE ఆమోదించిన కళాశాలల్లో సాంకేతిక విద్య అభ్యసిస్తున్న లేటరల్ ఎంట్రీతో చేరినవారు కూడా విద్యార్థినులకు ఈ స్కాలర్షిప్ వర్తిస్తుంది. ట్యూషన్ ఫీజులు, పుస్తకాలు, కంప్యూటర్లు, ఇతర స్టేషనరీ ఖర్చుల నిమిత్తం ఏడాదికి రూ. యాభై వేలు చొప్పున ఈ ఆర్థిక సహాయం అందిస్తారు. డిగ్రీ స్థాయిలో గరిష్టంగా నాలుగేళ్ల వరకు, డిప్లొమాలో చేరిన విద్యార్థినులకు మూడేళ్ల వరకు ఈ స్కాలర్షిప్ లభిస్తుంది. దేశవ్యాప్తంగా ఏటా పదివేల మంది విద్యార్థినులకు ఈ స్కాలర్షిప్లు లభిస్తాయి. అదనంగా కొన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అర్హులైన విద్యార్థినులందరికీ ఈ స్కాలర్షిప్ మంజూరు చేయబడుతుంది. దరఖాస్తుతో పాటు సమర్పించాల్సిన పత్రాలు: యాస్టరిస్క్ పదవ తరగతి సర్టిఫికేట్, యాస్టరిస్క్ హెచ్ఎస్సి పన్నెండో తరగతి లేదా diploma certificate, asterisk bank passbook, asterisk కుల ధృవీకరణ పత్రం, asterisk Aadhaar card, asterisk study certificate, asterisk వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రం, యాస్టరిస్క్ తల్లిదండ్రుల declaration, asterisk bank mandate form.